హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా మొక్కలు పెంచుకోవాలి. అందరూ ఇళ్ళ మీద టెర్రస్ గార్డెన్ అనేది ఇప్పుడు చాలామంది ఈ మనకి సిటీజీ వచ్చిన తర్వాతే ఈ టెర్రస్ గార్డెన్ అనేది కూడా చాలా ఎక్కువ మంది చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకా అందులోనూ సిటీజీ వారు చాలా తక్కువ ప్రైజ్కే మొక్కల్ని అందిస్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైతే ఇంకా గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా గ్రూపుల్లో జాయిన్ అవ్వి మీరు కూడా ఈ సిటీజీ వారు ఇచ్చే మొక్కలు అందరూ తీసుకుని ఆర్గానిక్గా మొక్కలైతే పె పెంచుకుని కూరగాయ మొక్కలు అవి పండించుకుని హెల్తీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందులోనూ నిజంగా మనకి ఎక్కడ దొరకని మెయిన్ గ్రీన్ చామంతి కూడా సిటీజీ వారి దగ్గరే దొరుకుతుందండి. కాబట్టి అందరూ కూడా సిటీజీలో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. Main C T G and YouTube channel ఉంది, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ మీరు యూట్యూబ్లో కొట్టినా వస్తుందండి. అలాగే ఇన్స్టాలో ఉంది, ఫేస్బుక్లో ఉంది. మీరు ఎప్పటికప్పుడు అవి ఫాలో అవుతూ ఉంటే మనకి తెలుస్తుందండి వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ఎక్కడిస్తారు, ఏంటి అనేది అన్నీ కూడా గ్రూపుల్లో పెడతారు, మనకి యూట్యూబ్లో పెడతారండి, ఇన్స్టాలో, ఫేస్బుక్లో అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అవి కూడా సిటీజీ వారి అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటికైతే మొత్తం అరవై ఐదు గ్రూపులు అంటండి. అరవై ఐదు గ్రూపుల్లో సబ్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. డెబ్బై వేల మంది ఇప్పుడు మెంబర్స్ అండి ఇప్పుడు సిటీజీలోని. నిజంగా అది ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ కూడా బడ్జెట్లో తక్కువలో మొక్కలు అందించగలిగేది మాత్రం సిటీజీ ఒక్కటేనండి. నిజంగా నేనైతే అది మాత్రం ఖచ్చితంగా నమ్ముతాను నేను. నిజంగా ఆయన ఇంత హెల్ప్ చేస్తున్నారు అందరికీ అని అంటే చాలా గ్రేట్ అండి నిజంగా శ్రీనివాస గారు అయితేని. అసలు మామూలుగా మన ఇక్కడ ఇక్కడే కాదండి, ఎన్ఆర్ఐలతో కూడా ఒక సిటీజీ గ్రూప్ అనేది నడుస్తుందంటండి.
అసలు ఈ సిటీజీకి ఫస్ట్ మెయిన్ పిల్లర్ అంటే శ్రీ హర్కర శ్రీనివాస్ గారు అండి.
మరి ఎంత గ్రేటో చూడండి.
ఆయన నిజంగా ఈ ఈ సిటీజీని స్థాపించి ఆయన నిజంగా ఇలా ఇంత డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు అంటే చాలా గ్రేట్ అండి.
అసలు ఇంకా మన ఇండియానే కాకుండా అవుట్ అవుట్ ఆఫ్ కంట్రీ కూడా ఇలా ఉంది అని అంటే చాలా గ్రేట్. ఇంకా ముందు ముందు ఇది ఇంకా విస్తరించాలని అయితే నేను కోరుకుంటున్నాను.
ఎంతమంది అండి ఇప్పటికి దగ్గర దగ్గర అరవై ఐదు డెబ్బై వేల మంది ఇప్పుడు సిటీజీ గ్రూపుల్లో ఉన్నారండి.
ఇప్పుడు దీంట్లో వర్క్ చేసేది కూడానండి గ్రూప్ అడ్మిన్స్ అయితే వందకు మంది పైన గ్రూప్ అడ్మిన్స్ అండి మన అందరి గ్రూపులకి. అలా అంటే ఆ వాలంటీర్లు కూడా ఇప్పుడు ఎవరైనా సరే మనమైనా సరేనండి, మనకి ఇంట్రెస్ట్ ఉండి మేడం మేము ఇది చేస్తామండి అంటే కూడా వాళ్ళు సరే అండి అని చెప్తారు. కానీ నిజంగా సిటీజీ అడ్మిన్స్కు అలాగే వాలంటీర్స్ కూడా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయండి, వాళ్ళు కొంతమంది వర్క్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా చేసుకుంటూ కూడా మళ్ళీ ఇవి ఇవి కూడా ఇలా ఫుల్ఫిల్గా చేస్తున్నారు అంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలండి వాళ్ళకు కూడాని. ఆయన నిజంగా శ్రీనివాస గారు నిజంగా సిటీజీని స్థాపించి చాలా మంచి పని చేశారనిపించిందండి. ఎందుకంటే మనం ఈ మీటింగులకి వెళ్ళినప్పుడు అలాగే డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు వెళ్ళినప్పుడు మనకి ఎంతోమంది పరిచయం అవుతారండి. నిజంగా అది కూడా ఒక అందుకు మనకు మంచిదే అనిపిస్తుంది. మొక్కల విషయాలు కూడా ఏదైనా సరే మనకు ఒకరు ఒకరి నుంచి ఒకరికి తెలుసుకునే అవకాశం ఉంటుందండి. అంతే కదండి, ఈ గ్రూప్ సభ్యుల మధ్య కూడానండి ఒకరికొకరికి ఇచ్చిపుచ్చుకునే ఇది అనేది ఉండాలండి. నిజంగా అది ఎప్పటికైనా అది మంచి పద్ధతి అన్నమాట. ఆ నిజంగా ఆయన ఆ సందేశమే మనకి ఇస్తున్నారండి. ఆయన ఇంతమందిని ఒక దగ్గరికి కలెక్ట్ చేస్తున్నారు, గ్రూపు గ్రూపుల్లా కలెక్ట్ చేసి తీసుకుని మనకి ఏ గ్రూపుల్లోనేమో ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకునేలా చేస్తున్నారు మొక్కలకు సంబంధించి. అలాగే డిస్ట్రిబ్యూషన్ల దగ్గర అవనండి, మీటింగుల దగ్గర అవనివ్వండి, మన మనతో డైరెక్ట్గా వాళ్ళు కలిసి అడ్మిన్స్ కూడా మనతో కలిసి నిజంగా చాలా ఫ్రీగా మాట్లాడుతున్నారంటే. అలాగే ఇప్పుడు మన ఫౌండర్ అండి శ్రీనివాస గారు కూడా కాల్ చేసి మాట్లాడారన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడు ఇందులో రికార్డ్ అయ్యి పెట్టానండి వీడియో, ఆడియో. మీరు ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే వాళ్ళ మాటల్లో మీకు అన్నీ అర్థమవుతాయండి. రాలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా ఒత్తిడితో ఇంత మధ్యాహ్నం అయినా కూడా మీరు ఇక్కడంతా మన ట్రైనింగ్ హాల్లో మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
వీడియోని చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దండి.
నేను కూడా కొంచెం చిన్న ఆరోగ్య సమస్య వల్ల నేను లేకుండా ఉన్నాను. నేను ఇక్కడ లేకున్నా కూడా నేను అక్కడే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను. మరి మన సిటీజీ ప్రస్థానం గురించి, మన సిటీజీ వ్యవస్థ గురించి, ఆ సిటీజీలో మనం చేసేటువంటి కార్యక్రమాల గురించి, మన సిటీజీలో మనం చేపట్టినటువంటి యొక్క అన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ అందరికీ చాలా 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 తెలుసు. మరి మనం స్ట్రాబెర్రీతో మనం మొదలెట్టి మన ప్రస్థానం మొదలెట్టినటువంటి స్ట్రాబెర్రీ ఎన్నో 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 ఎదుర్కొంటూ ఎన్నో మైలురాళ్లను, ఎన్నో ఉన్నత శిఖరాలను అందుకుంటూ మరి ఈ రోజు మనము కాకర దుంపలను కూడా మన సభ్యులందరికీ మనం అందజేస్తున్నాం. ఆకాకర దుంపలు అందజేశాం, మరి టిష్యూ కల్చర్ ప్లాంట్స్ అందజేశాం. మరి మన హైబ్రిడ్ వైపు మనం ఎప్పుడు వెళ్లకుండా మనం మన గ్రాఫ్టెడ్ మొక్కల వైపు మనం వెళ్తూ సహజ పద్ధతుల్లో మన ఆహారాన్ని మనమే పండించుకుంటూ మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనేటువంటి నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. మీ అందరికీ బెస్ట్ విషెస్. అందరూ జాగ్రత్తగా మంచిగా పెంచి మీ మీ హార్వెస్ట్ అన్నింటినీ మాతో షేర్ చేసుకుంటూ, గ్రూప్స్ లో షేర్ చేసుకుంటూ, అడ్మిన్స్ అందరితో షేర్ చేసుకుంటూ, వాలంటీర్స్ అందరితో షేర్ చేసుకుంటూ మీరు మీ ఆరోగ్యాన్ని, మన వాతావరణాన్ని, మన ప్రకృతిని మీరు కాపాడుతూ ఉండాలని నేను బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you very much.
పెరిగేవారు. సిటీజీ సిక్స్టీలో ఉంటా, నైంటీలో ఉంటా. పెద్దగా గార్డెన్ గురించి అయితే అనుభవం లేదు. ఆ, కరోనా టైంలో నేను గార్డెన్ స్టార్ట్ చేశాను. తర్వాత సిటీలోకి వచ్చిన తర్వాత ఆ గార్డెన్ ఎలా పెంచాలి, సో ఏంటి అనేది నేను తెలుసుకున్నాను.
Thanks అండి. ఇప్పుడు సుజీ గారని తనకి ఛానల్ కూడా ఉందండి, యూట్యూబ్ ఛానల్. మన ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా చాలా బాగా కవర్ చేస్తారు. అవే కాకుండా తను వేరే కూడా తీస్తూ ఉంటది. మీరు కూడా చూడండి. ఇప్పుడు వారి మాటలతో మీరు ఎందుకు కానీ సుజీ గారు రావాల్సింది. ఈ వాయిస్ తన వాయిస్ చాలా స్వీట్ ఉంటుందండి. ఇప్పుడు చూడండి.
సూపర్.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారు వాళ్ళందరూ? హైదరాబాద్ లేదా ఇంకా బయట ప్లేసెస్ నుంచి ఇంకా ఎక్కడి నుంచి అయినా వచ్చారా?
Madam, I'm coming from Kurnool, madam.
Okay.
The
నా పేరు సుజిత అండి. నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఆర్గానిక్ న్యాచురల్గానే ఈ టెర్రస్ మీద చేసుకుంటూ వస్తున్నాను. ఫార్మింగ్ అంతా కూడా ఓన్గా ఫామ్ కూడా ఉంది మాకు నూజివీడు, నాది బేసిక్గా నూజివీడు. గణపతి గార్డెన్స్ వాళ్ళు దాదాపు ఫార్టీ ఫిఫ్టీ కలర్స్ మెయింటైన్ చేస్తారు. అందులో గ్రీన్ మాత్రం ఉండదు. ఓన్లీ మన సిటీజీలో మాత్రమే మనకి గ్రీన్ చామంతి అనేది మనకి దొరుకుతుంది. అండ్ ఇంకా గ్రాఫ్టెడ్ గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోకర్లేదు. ఆ ఈల్డ్ అనేది ఒకసారి మనం పెంచితే నార్మల్ దానికి ఎలా వస్తుంది, గ్రాఫ్టెడ్ దానికి ఎలా వస్తుంది అనేది మనకి క్లియర్గా అనేది బాగా తెలుస్తుంది. అండ్ రేర్ అండ్
లేకుండా ఉన్నాను. నేను లేకున్నా కూడా నేను అక్కడే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను. మరి మన సిటీజీ ప్రస్థానం గురించి, మన సిటీజీ వ్యవస్థ గురించి, మన సిటీజీలో మనం చేసేటువంటి కార్యక్రమాల గురించి, మన సిటీజీలో మనం చేపట్టినటువంటి ఒక అన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ అందరికీ చాలా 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 తెలుసును. మరి మనం స్ట్రాబెర్రీతో మనం మొదలెట్టి మన ప్రస్థానం మొదలెట్టినటువంటి స్ట్రాబెర్రీ ఎన్నో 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 అధిగమిస్తూ ఎన్నో మైలురాళ్లను, ఎన్నో ఉన్నత శిఖరాలను అందుకుంటూ మరి ఈ రోజు మనము కాకర దుంపలను కూడా మన సభ్యులందరికీ మనం అందజేస్తున్నాం. ఆకాకర దుంపలు అందజేశాం, మరి టిష్యూ కల్చర్ ప్లాంట్లు అందజేశాం. మరి మన హైబ్రిడ్ వైపు మనం ఎప్పుడు వెళ్లకుండా మనము మన గ్రాఫ్టెడ్ మొక్కల వైపు మనం వెళుతూ సహజ పద్ధతులలో మనం అందం చేద్దాం. దయచేసి మీరందరూ క్రమశిక్షణతో, స్వీయ క్రమశిక్షణతో, స్వీయ క్రమశిక్షణతో మీరందరూ ఒకరి మీద ఒకరు పడకుండా మంచి పద్ధతిలో ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మీ మధ్యలో నేను లేను, మీ మధ్యలో నేను లేకున్నా కూడా మీ మధ్యలో ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. మీరందరూ మీ మీ స్థానాల్లో కానీ లైన్లో కానీ క్రమశిక్షణతో ఉండండి. దయచేసి క్రమశిక్షణ పాటించండి. Thank you very much.
thank you.
C T G మనకి ఏ విధంగా మనం అందరి గురించి ఆలోచించి మనకు ఆర్గానిక్గా ఎలా కూరగాయలు పండించుకోవాలి, ఎంత తక్కువలో మొక్కలు అందివ్వాలి అని మన గురించి ఎలా ఆలోచిస్తున్నారో సిటీజీ ఫౌండర్స్ కానీ, అలాగే మన అడ్మిన్స్ కానీ వీళ్ళంతా ఎంత సర్వీస్ చేస్తున్నారో, అలాగే సిటీజీకి హెల్ప్ చేయడానికి మొన్న ఒక టీం అనేది వచ్చారండి. వాళ్ళు ఎవరంటే I focus team అంటండి. వాళ్ళు వాళ్ళు నిజంగా అందరూ కూడా ఒక వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొఫెషనల్లో ఉన్న వాళ్ళేనండి. జాబ్ పరంగా
So two thousand ఫైవ్లో స్టార్ట్ అయింది, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి.
సాఫ్ట్వేర్ అని, సివిల్ ఇంజనీర్ అని, ఒక ఇంకా వేరే వేరే జాబ్స్ అని చేసుకుంటూ Saturday Sunday వస్తే వాళ్ళు నిజంగా ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారండి.
మెయిన్ ఇక్కడ ఏంటంటే positive life style, passionate careers. So ఈ రోజులలో ఒక మంచి వాళ్ళు ఒక నలుగురు కలవడం అనేది చాలా కష్టంగా ఉంది.
హెల్ప్ పరంగా, సర్వీస్ పరంగా వాళ్ళు చేస్తూ ఉంటారంట.
ఉరుకుల పరుగుల జీవితంలో ఎవరి బిజీలో వాళ్ళు ఉండడం జరుగుతుంది.
ఈ మొన్న వచ్చారు సిటీజీకి చేయడానికని వచ్చారన్నమాట.
సో ఇలాంటి ఒక సందర్భంలో, ఇలాంటి ఒక సిచ్యువేషన్స్లో మంచి వాళ్ళందరూ కలిస్తే సాధించాల్సింది చాలా సాధించవచ్చు, తొందర త్వరగా సాధించవచ్చు.
I focus team నిజంగా వాళ్ళు మాటల్లో మీరే వినండి ఒక్కొక్కళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేది. చాలా నిజంగా గ్రేట్ అండి. అంటే ఇంకా సాటర్డే సండే కూడా ఫ్రీ రెస్ట్ అనేది వాళ్ళు తీసుకోకుండా సర్వీస్ పరంగా చేస్తున్నారండి.
సో ఈ రోజే మాకు అంటే శ్రీనివాస్ గారు తెలుసు, ఫౌండర్ మా ఐఫోకస్ మిషన్ మా సార్ తెలుసు.
వాళ్ళు తెలంగాణలో మొత్తం చేస్తున్నారంట సర్వీసు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము కూడా ఇందులో ఒక భాగమైనందుకు.
అది చాలా క్లియర్గా చెప్పారు వాళ్ళు.
సో ఇలాంటి ఒక
ఒకసారి వాళ్ళ మాటలు కూడా పూర్తిగా వినండి మీరు, మీకు అర్థమవుతుంది.
సో ఇది ఎక్కడో మనం అవుట్స్కట్స్లో లేదంటే గ్రామాల్లో, ఊర్లలో చూస్తూ ఉంటాం, కానీ సిటీలో కూడా ఇలాంటి అండ్ ఎక్స్పీరియన్స్ ఫర్ సొసైటీ అనే ఫార్ములా ద్వారా మేము కొనసాగుతూ ఉంటాం. సో ఇలా సుభద్రత వింగ్, సుస్వంత సుస్వతంత్రత వింగ్, శుశ్రూష అనేది స్టూడెంట్ వింగ్ అనమాట. సో వాళ్ళు ఎలాంటి ఎడ్యుకేషన్లో ఉండండి, డిగ్రీ కానీ, బీటెక్ కానీ, ఇంజనీరింగ్ కానీ, సో వీళ్ళందరూ శుశ్రూష వింగ్కి చెందినటువంటి వాళ్ళు. మాకు ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఫైవ్ స్టేజ్ లెవెల్ ఉంటుంది. పవర్ స్వాగత్, మైత్రి భజత, పాంచజన్య.
సో దాంట్లో అన్నిటికంటే ఏది మీకు ఫేవరెట్ మొక్క?
కాకరకాయ, కాసరగడ్డ, స్ట్రాబెర్రీ కాదా? సిటీలో ఇచ్చే స్ట్రాబెర్రీ మీకు ఎక్కడ దొరకదు. ఇంత హెల్దీ ప్లాంట్స్ ఇవన్నీ ఫస్ట్ సిటీలో స్టార్ట్ అయింది. స్ట్రాబెర్రీస్ తోటే సక్సెస్ఫుల్ గా పెంచి అందరూ తీసుకోవాలి. స్ట్రాబెర్రీస్ తోటే వచ్చినాయి. అందరూ చూస్తారు కదా, కొత్త కొత్త వెరైటీస్ పెంచుతారు. పెంచే మనకి ఆకాకరకాయ అని, తర్వాత కాసరగడ్డ కాసరగడ్డ. సో స్ట్రాబెర్రీ ఎప్పుడు ఆల్ టైమ్ ఫేవరెట్. సో దీనిలో చిన్న చిన్న టిప్స్, మేము అంత ఎక్స్పర్ట్స్ కాదు. నేను ఈ చిన్న టూ ఇయర్స్ బ్యాక్ జాయిన్ అయ్యి పెంచాం. ఫస్ట్ టైం సక్సెస్ అవ్వలేదు, తర్వాత సక్సెస్ అయింది. వినిపిస్తుందా? సో అలా మెల్లిగా సక్సెస్ అయిందండి. సో ఇది స్ట్రాబెర్రీ మనకి ఇచ్చేది సిపిజీ వాళ్ళు. మంచి హెల్తీగా ఉంటుంది, సరిపడి స్టేజ్కి వచ్చి గ్రో అయ్యి ఉంటుంది. సో దీనికి కావాల్సింది మెయిన్ స్ట్రాబెర్రీకి కావాల్సింది మంచి ఏరియేషన్, డ్రైనేజ్ ఉండాలి. సో మెయిన్ బాగా ఏరియేషన్ కావాలండి. వాటర్ రిటెన్షన్ అసలు ఉండకూడదు, ఎందుకంటే రూట్స్ చాలా డెలికేట్గా ఉంటాయి. సో ఇవాళ మీరు ఇక్కడ పట్టుకెళ్తే ఇదంతా ఫైబర్ తీసేసుకోండి. ఈ షీట్ తీసేసి మీరు పెట్టి ఎక్కువ అట్లీస్ట్ సిక్స్ ఇంచెస్ లోతు ఉండాలి. రూట్స్ అంత వెళ్ళవు, కానీ పోషకాలు అందాలంటే సిక్స్ అయినా ఇంచెస్ ఉండాలి పాట్. కొంచెం నేరోగా ఉండే పాట్, రెక్టాంగులర్ పాట్స్ అయితే మెరుగు, ఎందుకంటే ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఎంత మట్టిలో పడకుండా పెరిగితే అంత మంచిది. మీరు జనరల్గా చూస్తుంటారు పైప్స్లోని వీటిలోని పెంచారు, మీరు రెక్టాంగులర్ టబ్స్లో పాట్స్లో పెంచుకోవచ్చు. సో దీనికి మెయిన్ మట్టి కావాల్సింది ఏంటంటే పాటింగ్ మిక్స్, వర్మీ కంపోస్ట్, తర్వాత కోకోపీట్ అండ్ పర్లైట్. వాటర్ బాగా డ్రైన్ అవడానికి హోల్స్ కూడా బాగా ఉండాలి, పెద్ద పెద్ద హోల్స్ అట్లీస్ట్ ఒక పాట్కి సిక్స్ సెవెన్ ఉండాలి, మంచి డ్రైన్ బాగా అయిపోవాలండి. మీరు పాతుకున్న వెంటనే మీరు కొన్ని రోజులు త్రీ ఫోర్ డేస్ నీడలోనే పెట్టుకోండి, డైరెక్ట్ సన్లైట్లో పెట్టేయద్దు. అండ్ ఒక వన్ డే తర్వాత మీరు నేను చూసింది ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కొంచెం కలుపుకొని స్ప్రే చేసుకుంటే it helps in transplant shock. దాంట్లో ఇదే కాదు, జనరల్గా ఏ మొక్కకైనా నేను వేస్తుంటాను, లైట్గా కొంచెం ఎక్కువ కలవద్దు. తర్వాత దీనిలో మీ పాటింగ్ మిక్స్లో bone meal, trichoderma viride, neem powder అవన్నీ వేసుకుని కలుపుకుని పాటింగ్ మిక్స్ బాగా వదులుకోండి. ఎందుకంటే మట్టి గుల్లగా ఉందనుకోండి దిగిపోతూ ఉంటుంది. దీని రూట్స్ ఉన్నాయి కదా స్టార్టింగ్లో, రూట్స్ ఎండ్ అయ్యి పైకి వచ్చిన దాన్ని క్రౌన్ అంటారు. సో ఆ క్రౌన్ ఎప్పుడు కూడా మట్టి లెవెల్ కంటే కొంచెం పైకి ఉండాలి. అది బాగా తడిసిపోతే మొక్క కుళ్ళిపోతుంది. జనరల్గా క్రౌన్ అనేదాన్ని పైకి ఉంచండి, మట్టి అనుకుని బాగా ఒత్తుకుని మీరు పాతుకోండి. పాతుకుని టూ త్రీ డేస్ షేడ్లో ఉన్నాక సన్లైట్లో పెట్టేసుకోండి. మీకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్కి అట్లా మెల్లిగా బడ్స్ రావడం మొదలెడతాయి. ఆ బడ్స్ వచ్చాక మీరు ఫ్రూటింగ్ స్టేజ్ లోపల మీరు ఘనజీవామృతం కానీ, పంచగవ్య కానీ, వేరే ఏదైనా మాన్యూర్స్ ఉంటే మాన్యూర్స్ ఇచ్చుకుంటే మీకు ఫ్రూటింగ్ బాగా వస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పడతాయి ఫ్రూటింగ్కి. మీరు ఇంకోటి చేయవలసింది ఏంటంటే ఫ్రూట్స్ వచ్చి స్టేజ్లో మీరు దాన్ని డైరెక్ట్ సాయిల్కి టచ్ అవ్వనివ్వకూడదు. మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ స్ట్రాబెర్రీకి. డైరెక్ట్ మట్టిని టచ్ అయితే మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చి ఫ్రూట్ పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో మల్చింగ్ దేనితో చేయొచ్చు? డ్రై గడ్డి, ఎండి గడ్డి, ఆకులు, మంచి అవ్వదు, కుళ్ళిపోయి ఇబ్బంది అయితే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆకులు లేకపోతే కార్డ్బోర్డ్, బ్రౌన్ పేపర్స్ అయినా కార్డ్బోర్డ్ అయినా ప్రింట్ లేని, ప్రింటెడ్ ఉండకూడదు. ప్రింటెడ్ ఉంటే మళ్ళీ అది ప్రింటింగ్ చెడ్డ. ప్రింట్ లేనివి అవి వేసుకుని మరీ ఎక్కువ వేసేయద్దండి, కొద్దిగా ఆ ఫ్రూట్ డైరెక్ట్ సాయిల్ టచ్ అవ్వకుండా అక్కడ కొద్దిగా థిన్ లేయర్ వేసుకుని చేసుకోండి. తర్వాత మీకు రన్నర్స్ అని వస్తాయి దీనికి. అవి రన్నర్స్ వస్తే అది మన మల్లె తీగలు అవి అంటూ వేస్తారు కదా, అట్లాగా ఈ దీనికి బ్రాంచెస్ పొడుగ్గా వచ్చి అవి మళ్ళీ రూట్ తీసుకుని రన్నర్స్ అని వస్తాయి. జనరల్గా మార్చ్ దాకా కాయిస్తున్నారు మా వాళ్ళు, సమ్మర్లో కూడా కాయించేస్తున్నారు చాలా మంది సిటీజీలో. ఇది ఒక సిక్స్టీ డేస్ పడుతుందండి. ఒక వన్ మంత్లోనేమో మీకు ఫ్లవర్స్ వస్తాయి. వన్ మంత్ తర్వాత forty five days fifty sixty డేస్లో మీకు ఫ్రూట్స్ వచ్చేస్తాయి. Depends on the so flowers వచ్చినప్పుడు మీరు కొంచెం ఎరువులు మాత్రం ఇవ్వండి. సో అదే నాకు చిన్న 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 టిప్స్. Thank you.
Thank you. మాకు చెప్పింది మీకు అర్థమైంది కదండి. మీరు వచ్చే దాంట్లో ఈ చుట్టూతో ఒక పేపర్ ఉందండి. ఈ పేపర్ తీసేసి కొంచెం లూజ్ చేయండి. ఇలా లూజ్ చేసి మనం పెట్టుకోవాలన్నమాట. ట్రయాంగిల్ ఎందుకంటే ఫ్రూట్స్ వచ్చేటప్పటికి ఇది ని- చెట్టుగా నిలబడి కాయదండి, జస్ట్ ఇలా బెండ్ అవుతుంది, దానికి సపోర్టింగ్ గా ఉంటదని మీరు అవి ఆ టబ్స్ పెట్టుకుంటే బాగుంటది అని చెప్తున్నారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ అండి, కొత్తగా ఇంట్రొడ్యూస్ అవుతుంది కాసరగడ్డ. ఇప్పుడు కుసుమ గారు అని సిటీజీలో one of the active member ఇప్పుడు కాసరగడ్డ గురించి చెప్తారు. ఇదిగోండి, కాసరగడ్డ అంటే ఇలా ఉంటుందండి. ఇలా ఉంది.
Hi అండి. కాకరగడ్డ అనేది మామూలుగా బయటలో ఇది చాలా లో మెయింటెనెన్స్ అండి. ఇది చాలా లో మెయింటెనెన్స్ అండి. ఇది మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి దీనికి. ఇది కాకరగడ్డ ఒక్క ఫ్యామిలీకి మీరు ఒక ఫైవ్ పెట్టుకుంటే మీకు సరిపోతుంది అనమాట. ఇది సిక్స్ మంత్స్ వరకు ఫిబ్రవరి వస్తుంది. చాలా లో మెయింటెనెన్స్ అండి. దీనికి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే దీనివల్ల మన మెడిసినల్ వాల్యూస్ అంటే ఏంటంటే మీకు ఫైబర్ ఉంది, సి విటమిన్ ఉంది, ఐరన్ ఉంది. షుగర్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటే చాలా మంచిది. చాలా చిన్న చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. దానికి హెడ్ అండ్ టైల్ రెండు తీసేసి మనము కర్రీ చేసుకోవచ్చు. ఈ టైంలో ఇప్పుడు పెట్టేస్తే మళ్ళీ ఫిబ్రవరి వరకు సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ వస్తుంది. దాని తర్వాత మీరు అది భూమిలో అట్లాగే ఉండిపోతుంది. ఉండిపోయిన తర్వాత వర్షం పడ్డప్పుడు మళ్ళీ అవే మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ నెక్స్ట్ క్రాప్ కూడా వస్తుంది. ఫస్ట్ సిటీజీలో ఇంట్రడ్యూస్ చేసి లాస్ట్ టైం అందరికీ ఫ్రీగా ఇచ్చేసాము. ఇప్పుడు కూడా మళ్ళీ తెప్పించామన్నమాట. ఒక్క ఫ్యామిలీకి టెన్ టు ఫిఫ్టీన్ పెట్టుకుంటే చాలు. గ్రౌండ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే హండ్రెడ్ రూపీస్ టబ్లో కానీ పెట్టే పని అయితే ఒక సిక్స్ టు సెవెన్ పెట్టారంటే చాలా మంచి క్రాప్ వస్తుంది అన్నమాట. ఓకే.
ఓకే అండి, మంచి స్నాక్స్ ఇచ్చారు, హ్యాపీగా తింటూ మొక్కలు చూసుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు మన మెంబర్స్ లో పవన్ అని ఇక్కడ ముందు కూర్చున్నారండి. Just one minute one minute మీరు షేర్ చేసుకోండి సిటీజీ తోటి. అందరూ యంగ్స్టర్స్ ఉన్నారు ఇక్కడ చాలా మంది. ఎనిబడి ప్లీజ్ కమ్, రండి. మీ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి.
ఇలాంటివన్నీ జరుపుకుంటున్నాం. సో ఇలాంటి ఒక పరిస్థితిలో అందరికీ అవసరమయ్యే విధంగా అందరికీ వింగ్స్ ఏర్పరిచి ఎవరికి వాళ్ళు బాబాయ్ లాగా, బ్రదర్స్ లాగా, సిస్టర్స్ లాగా, తాతయ్యలు, మామయ్యలు, అన్నయ్యలు అందరూ ఇలాంటి ఒక మిషన్లోనే మేము వాళ్ళలో చూసుకుంటూ ఒకరికి తెలిసిన ఒకరు పంచుకుంటూ ఉంటాం. సో ఈ రోజు అందులో భాగంగా మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ మీట్ ఫినిష్ చేసుకొని ఇక్కడికి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి దీనిలో కూడా మా చెయ్యి ఉండాలని, మాకు సాధ్యమైనది చేయాలనే ఒక సత్సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వేరియస్ బ్యాక్గ్రౌండ్, కొంతమంది IT professional ఉన్నారు. కృష్ణరుద్ర గారు అక్కడ స్టార్టింగ్లో అతను ఒక company secretary. So he's having his own company, company secretary అతను. సో అతనికి ఆల్రెడీ ఆయన ప్రొఫెషన్లో ఉంటూ ప్లస్ I ఫోకస్తో అసోసియేట్ అవుతూ సో ఇలాంటి ఒక యాక్టివిటీస్లో కూడా యాక్టివ్గా పాల్గొంటూ ఉంటాడు.
Yeah, yeah welcome. Thank you everyone. ఒక రకంగా చెప్పాలంటే మీరు ప్రకృతికి సేవ చేస్తున్నట్టే లెక్క. అంటే మనని మన శరీరాన్ని కాపాడుతూ మీరు ప్రకృతిని కూడా కాపాడుతున్నట్టే లెక్క. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆహారంలో మనం తినే ఆహారం ఎంత కల్తీ ఉందో లేకపోతే ఎంత పొల్యూట్ అయిందో మనకు తెలిసినదే. అలాగా మీరు టెర్రస్ పైన ఈ గార్డెనింగ్ని అంటే పెంపొందిస్తూ ఒక రకంగా మీరు ప్రకృతికి సేవ చేస్తున్నట్టే లెక్క అనుకుంటున్నాను నేను. సో I focus వచ్చేసి ఏంటి అని అంటే it's voluntary organization. Two thousand ఫైవ్లో దీన్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. సద్గురు శివానందమూర్తి గారు భీమిలి ఆ, వారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఐఫోకస్ని వాళ్ళు ఇనిషియేట్ చేయడం జరిగింది. ఇది మెయిన్లీ ఏంటి అని అంటే మిడిల్ క్లాస్లో ఎవరైతే ఉన్నారో ఆ మిడిల్ క్లాస్ నుంచి ఒక గొప్ప అచీవర్స్ని బయటికి తీయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో ఏంటి అంటే మిడిల్ క్లాస్ అచీవర్స్, ఎందుకంటే జనరల్గా ఏంటి అంటే ఐదర్ హై లెవెల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రిషియేట్ చేయడానికి ఇక్కడ మీడియా ఉంది, పబ్లిక్ ఉంది, పొలిటీషియన్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఒక మిడిల్ క్లాస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఎఫర్ట్ని కానీ, వాళ్ళ యొక్క శ్రమని కానీ, వాళ్ళ యొక్క ఉన్నతిని కానీ, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని కానీ గుర్తించే ప్లాట్ఫామ్స్ ఈ రోజు ఏమీ లేవు. సో అలాంటి మిడిల్ క్లాస్ ఎవరైతే అచీవర్స్ ఉన్నారో వాళ్ళని హైలైట్ చేస్తూ వాళ్ళ ద్వారా మనం ఎంతో మందికి సొసైటీలో ఎంతో మందికి సేవ చేసుకునే అవకాశం కల్పించడానికి కోసమే ఇలా I focus అనేది మనం ఇక్కడ ఇనిషియేట్ చేయడం జరిగింది. స్కిల్స్ కానీ, లేకపోతే ఫోన్కి సంబంధించి దాన్ని డీవియేట్ చేయడం కానీ, లేకపోతే పియర్ ఏదైనా ఇంటర్వ్యూ ఫేస్ చేసే పియర్ కానీ, లేకపోతే స్కూల్లో డయాస్ పైకి వెళ్ళి మాట్లాడేది కానీ, ఇలాగా ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవి మనకి స్కూల్లో అన్ని వేళలా కండక్ట్ చేయట్లేదు. సో మేము దానికోసమని ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ పీపుల్ ఎవరైతే ఏజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము గేమ్ చేంజర్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇంకా అంతకంటే చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాల వికాస్ అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము. అలాగా స్టూడెంట్స్ ఎవరైనా వస్తే మేము శుశ్రూష అనే వింగ్ ఉంది. లేదు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఉన్నారు, ఏదైనా ఒక ఆర్గనైజేషన్ లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి సుభద్రత అనే ఒక వింగ్ ఉంది. సో వాళ్ళని ఒక గ్రూప్ గా చేసి ఎవరైనా రీసెంట్ గా ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర మైక్రోసాఫ్ట్ లో ఇప్పుడు senior executive director is iFocus member, Qualcomm లో is ఎవరు ఆయన executive director is Vijay Bandar, is national executive director, is iFocus member. So అలాంటి ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజేషన్ ఎవరైతే సీనియర్ పొజిషన్లో ఉన్నారో ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యే వాళ్ళకి వారికి గైడెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అండ్ సుస్వతంత్ర అంటే ఇండిపెండెంట్ ప్రొఫెషనల్, ఎవరైతే సొంతంగా తనంతట తానే ఏదైనా స్టార్ట్అప్ ఇంక్యుబేటర్స్ కానీ లేకపోతే స్టార్ట్అప్ కంపెనీస్ కానీ ఇనిషియేట్ చేసుకొని వాళ్ళే నలుగురికి ఉపాధినిచ్చే అవకాశం ఎవరైతే ఉన్నారో వాళ్ళని అలాగే చేస్తాం. లాస్ట్ వన్ ఏంటంటే సుజనీత, ఆల్రెడీ అయిపోయింది, అరవై ఏళ్ళు అయిపోయింది, ఏదైనా ఆర్గనైజేషన్లో పనిచేసాము, ఇక అయిపోయిన తర్వాత నా అంటే తర్వాత life sixty years sixty five years తర్వాత లైఫ్ని ఇంత నేర్చుకున్నాం, బట్ దీని నుంచి నేను సొసైటీకి కానీ పిల్లలకి కానీ ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళకి కానీ నేను నేర్చుకున్నది సొసైటీకి ఏ విధంగా నేను నేను కాంట్రిబ్యూట్ చేయగలను అన్న వాళ్ళని మేము సు- సుజనీత అనే వింగ్లో వాళ్ళని మేము పరిచయం చేపిస్తున్నాం. సో ఇలా ఐఫోకస్ అనేది it's multi faceted, అంటే అన్ని డైవర్సిఫికేషన్ ఉన్నటువంటిది. ఇక్కడ ఉన్న ప్రతి మెంబర్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో ఎక్స్పర్టైజ్ ఉన్నారు. సో ఒక స్టూడెంట్ వస్తే ఒక వింగ్లో.
మధుసూదన్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you అండి. మీరందరూ ఎంతసేపు నుంచి కూర్చొని ఉన్నారు ఇక్కడ? Two hours. ఎందుకంటే మన ఇంట్లో బిర్యానీ ఎంత అద్భుతమైనా సరే ఒక తినేంత వరకే తింటాం. మనం ఏదైనా జ్యూస్ తాగాలనుకుంటే ఎంత టేస్టీ ఉండని ఒక లిమిట్ వరకే తాగుతాం. విషయాలు కూడా ఎంత అద్భుతంగా ఉండని ఒక లిమిట్ వరకే వింటాం కూర్చొని. సో అందుకే ముందే అడిగా. సో నేను అంటే ముందు ఇక్కడ కాన్సెప్ట్ గురించి ఒక్కటే థర్టీ సెకండ్స్లో క్లోజ్ చేస్తా. ఒక మనిషి ఆహారం లేకుండా రూమ్లో ఏదైనా రూమ్లో లాక్ చేసి పెడితే ఒక త్రీ ఫోర్ డేస్ బతుకుతాడేమో, మహా అయితే కెపాసిటీ ఉన్న వాళ్ళు బతుకుతారు కొంచెం. వాటర్ లేకుండా ఒక వన్ వీక్ కొంచెం కెపాసిటీ ఉన్న వాళ్ళు ట్వంటీ డేస్. అదే గాలి లేకుండా వన్ మినిట్ మ్యాక్సిమం కష్టం. సో ఆ గాలి ఫ్రెష్గా ఉండాలంటే చెట్లు ఎక్కువ ఉండాలి. మన ప్రకృతిలో వంద శాతం ఆక్సిజన్ ఉన్నప్పుడు వందేళ్ల పైన బతికారు. ఎనభై ఎనభై శాతం చెట్లు ఉన్న అడవులు ఉన్నప్పుడు ఇప్పుడు ఎనభై ఏళ్ళు బతికారు. ఇప్పుడు అది కాస్త ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ పడిపోతుంది అడవుల శాతం. ఇప్పుడు మనిషి ఆయుష్ మీరు చూసుకోవచ్చు ఎట్లా ఉందో. సో అంటే మన ఆయుష్ రిలేటెడ్ టు చెట్ల యొక్క సంఖ్య అన్నమాట. సో అందుకే గాలి చాలా ముఖ్యం. అందుకని వీళ్ళు చేసే పని అంటే నేను ప్రకృతిని అమ్మలాగా ఫీల్ అవుతుంటాను. సో మీరు చేసేదంతా అమ్మ సేవ అంటే మీన్ మనం అట్లా అనుకోవచ్చు. ఈవెన్ మదర్స్ కూడా వాళ్ళు స్ట్రాంగ్ ఉండాలంటే, నేను ఆయుర్వేదాలో వర్క్ చేసిన కాబట్టి మదర్స్ అందరూ స్ట్రాంగ్ ఉండాలంటే నేచర్తో కనెక్ట్ అయి ఉండాలి, నేచర్లో ఉండాలి. అదొకటి అంటే సింపుల్ లాజిక్ ఉంది. ఒకవేళ ఇక్కడ ఉన్న ఉమెన్ కానీ అందరూ డిసైడ్ అయితే ఒక జనరేషన్ ఆగిపోతుంది. నేను చెప్పాలంటే ఈ భూమి మీద మానవ జాతిని అంతం చేయొచ్చు కూడా, అంత కెపాసిటీ ఉంటుంది. సో సేమ్ నేచర్ కూడా అంతే. సో ప్రకృతితో పెట్టుకుంటే ఏమైతే చూడొచ్చు, రీసెంట్గా కేరళలో జరిగిన వాయనాడ్ ఇన్సిడెంట్, ఆ చెట్లు కొట్టేయడం వల్లనే అది జరిగింది. సో కాకపోతే వీళ్ళ ఐడియా ఏంటంటే ఎక్కువ ఏం ప్రిపేర్ అయ్యి రాలే. సో నేను బాగా నాకు బాగా అంటే నేను ఫేమస్ అయింది షయాజీ షిండే గారి వాయిస్ అండి. అది ఎలా ఉంటుంది ఆ చేంజ్ ప్రాక్టీస్ చేసి చూపిస్తాను, అంత పరుగు ప్రాక్టీస్ అవ్వచ్చు. అయితే పోకిరి సినిమాలో బండ్ల గణేష్ వచ్చి ఒక విషయం అడుగుతాడు, అప్పుడు ఆయన రెస్పాన్స్ ఇస్తాడు. అది ఎలా ఉంటుందో చూద్దాం. ముందు బండ్ల గణేష్ వచ్చి, సార్ అంతా కూడా పబ్లిక్ ఆ టీవీలో మాట్లాడుతున్నాడు, పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు, దానికి మీరేమంటారు? వారిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా? మా విషయం పక్కన పెట్టండి, కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు, మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. వీరప్పని పట్టుకోవడానికి ఏమైనా నాలుగు దొంగలు అనుకుంటే వీరప్పని ఇంటర్వ్యూ తీస్తారా మీరు? ముద్దు సీని కోసం మేము కష్టపడుతుంటే మీరు ముద్దు సీనితో ఇంటర్వ్యూ తీస్తారు. ఏ? మీ కెమెరా రేటింగ్ల కోసం, మీ టీఆర్పీ రేటింగ్ల కోసం మీ గొడవ మీది. మీరే కాదు, ఏ ఒక్కరూ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వట్లేదు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పటికైనా వాడిని పట్టుకొని మేము ఆ పోలీసులకి అప్పచెప్తాం. సారీ, నేను మాట్లాడితే ఇలాగే ఉంటుంది. Thank you. ఇలా ఇంకొక వాయిస్ అంతే, కొంచెం మీకు రీఛార్జ్ ఉంటుంది కదా. అమరీష్ పురి మనకు చాలా మందికి తెలుసు, ఆ డైలాగ్ కూడా వినే ఉంటారు. సో నాకు గుర్తున్నంత వరకు చేస్తా. జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ మూవీలో డైలాగ్.
కాల్ భైరవ సంతుష్ట, కాల్ భైరవ సంతుష్ట. అద్భుతం, మహాద్భుతం. ఆ బాలిక మనవా కన్యా కాదు, దేవకన్యా. నేడు త్రయోదశి, రేపు చతుర్దశి, ఎల్లుండి కార్తీక పౌర్ణమి. రేపు ఆవిడని భస్మం చేసి ఆ భస్మంతో కాల్ భైరవుడికి అభిషేకం చేస్తారు. ఆ తర్వాత త్రిలోకాధిపత్యం. <laughs>
ఇలా ఉంటుంది.
మనిషి చూస్తే అంత సన్నగా ఉన్నారు, వాయిస్ వినడానికి ఒకసారి మనందరి తరఫున
ప్రతి ఒక్కరు వాళ్ళకు తోచినంత టైం వాళ్ళు సొసైటీకి కేటాయిస్తున్నారు. ఇక్కడ ఒకటి ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, స్వామి వివేకానంద అయినా కానీ కృష్ణుడైనా కానీ భగవద్గీతలో
కానీ ఆ సిటీ కానీ పవర్ఫుల్గా ఉంటుంది అనే ఒక మెయిన్ ఉద్దేశం అనమాట. సో అది సమర్థత, సమగ్రత, భారతీయత, మైత్రి భద్రత, ఇవి ఫోర్ పిల్లర్స్ మేము ఫాలో అయ్యేది. సమర్థత, సమగ్రత, భారతీయత, మైత్రి భద్రత, మైత్రి భద్రత. సో దీనికి తోడు టైం వేస్ట్ చేస్తూ ఉంటే వచ్చేది ఏం లేదు. సో అలాంటి వాళ్ళందరినీ కూడా కలిపి ఒక ప్లాట్ఫామ్ దగ్గరికి తీసుకొచ్చి మీ రోజులు ఎలా ఉన్నాయో చెప్పండి, ఇక్కడ మా వాళ్ళు వినడానికి రెడీగా ఉన్నారు. సో మనం చెప్తే ఎవరు వినరు. మన ఇంట్లో మన మనవళ్ళకి కానీ మన డాటర్స్కి మన మన పిల్లలకి చెప్తే ఎవరు వినే స్టేజ్లో లేరు. ఎవరి వైద్యం వాళ్ళు చేసుకోలేరు, పక్కోలే చేయగలరు.
చూసి ఎవరైతే లైక్ చేశారో, ఇంట్రెస్టెడ్ అని కామెంట్ పెట్టారో వాళ్ళకి నేను సిటీజీ తరఫున ఇవ్వబోయే ఐటమ్స్ అండి ఇవి. అసలు మెయిన్ ఏంటంటే ఇ- ఇదండి బోడ కాకర, ఆ కాకర అంటారు, బోడ కాకర అంటారు, ఇది ఇస్తున్నారు. తర్వాత కా- కాసర, కాసర ఆ పేరు కూడా గమ్మత్తుగా ఉంది. కాకపోతే కాకర, కాసర, బోడ ఇవన్నీ కూడా దగ్గర దగ్గర రిలేషన్స్ ఉంటాయి. ఇప్పుడు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అందరికి వస్తాయి, అందరికి వస్తాయి.
Seven five seven eight five nine zero
టెన్ మెంబర్స్ కూడా లేరు, అందరు దొరుకుతాయి. కొంచెం ఐదు నిమిషాలు వస్తారు. ఆ, లేదు, నాకు చాలా ఉన్నాయి, నా గార్డెన్ ఫుల్ అయి సిక్స్టీన్లో ఉన్నా, నైన్టీన్లో ఉన్నా.